గాడిద నీకు నలభై సంవత్సరాల ఆయుష్ ఇస్తాను నీకు ఇష్టమేనా అని అడిగాడు గాడిద విచారంగా స్వామి నేనెప్పుడు బరువులు మోస్తూ శ్రమతో జీవిస్తాను నాకు నలభై ఏళ్లు అవసరం లేదు ఇరవై ఏళ్లు చాలు అని చెప్పింది దానికి బ్రహ్మదేవుడు సమ్మతించాడు తర్వాత కుక్కను పిలిచి కుక్క నీకు నలభై సంవత్సరాల ఆయుష్ ఇస్తాను నీకు సమ్మతమేనా అని అడిగాడు కుక్క వడికిపోతూ స్వామి నేనెప్పుడు ఇంటికి కాపలా కాస్తూ నా యజమాని కోసం జీవించాలి నలభై ఏళ్ళు చాలా ఎక్కువ నాకు ఇరవై సంవత్సరాలు చాలు అని అంది బ్రహ్మదేవుడు కూడా నిజమే కదా అని అంగీకరించాడు తర్వాత గుడ్లగోబను పిలిచి గుడ్లగోబా నీకు నలభై ఏళ్ల ఆయుష్ ఇస్తాను నీకు ఇష్టమే కదా అని అన్నాడు దానికి గుడ్లగోబ నిశ్శబ్దంగా స్వామి రాత్రంతా నిద్ర లేకుండా తిరుగుతూ జీవించాలి ఇది చాలా కష్టం నాకు ఇరవై సంవత్సరాలు చాలు అని చెప్పింది బ్రహ్మదేవుడు తృప్తిగా సమ్మతించాడు చివరికి మనిషిని పిలిచాడు మనిషి నీకు నలభై సంవత్సరాల ఆయుష్ ఇస్తాను నీకు ఇష్టమేనా అని అడిగాడు కాని మనిషి అత్యాశతో స్వామి నాకు వంద సంవత్సరాల ఆయుష్ కావాలి అని ఆశపడ్డాడు బ్రహ్మదేవుడి చిరునముతో సరే గాడిదకు కుక్కకు గుడ్లు గొప్పకు మిగిలిన ఆ అరవై సంవత్సరాలు నీకే ఇస్తాను అంటే మొత్తంగా సంవత్సరాలు జీవించు అని అన్నాడు అలా మనిషి జీవితం మూడు భాగాలుగా మారింది మొదటి నలభై సంవత్సరాలు ఆనందంతో యవ్వనంతో జీవిస్తాడు తరువాత ఇరవై సంవత్సరాలు గాడిదల బరువులు మోసు కుటుంబ బాధ్యతలను నిర్వర్తిస్తాడు తర్వాత ఇరవై సంవత్సరాలు కుక్కలా ఇంటిని కాపాడుతూ పిల్లల కోసం సేవ చేస్తాడు చివరి ఇరవై సంవత్సరాలు గుట్ల గొప్పల నిశ్శబ్దంగా తన ఇంటి బయట కూర్చుని పెద్ద సీసీ కెమెరా లాగా మారిపోతాడు నిజమే కదా మీ అభిప్రాయం